నా కుమారుడా, నా కుమార్తె, నీకు ఉద్యోగం రావడం లేదని, ఆరోగ్యం బాగోలేదు అని, నీవు అనుకున్నవి ఏవి జరగడం లేదు అని కృంగిపోయి బాధపడుతున్నావా? అయితే నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఇప్పుడు నీవు ఉన్న స్థితి కంటే రెండంతలుగా నిన్ను ఆశీర్వదిస్తాను. కాబట్టి నువ్వు దేనికి బాధపడకు, ధైర్యముగా ఉండు. నా బిడ్డ, ఈ వాక్యమును నీ స్నేహితుడకు పంపించు. నీవు ఈరోజు ఏ పని నిమిత్తము బయటికి వెళ్తున్నావో ఆ పని నిమిత్తము నీకు విజయము కలుగజేస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ జరగలేదని దిగులు చెందకు. నువ్వు ఊహించిన వాటికంటే గొప్ప అద్భుతం చేయటానికి నీ దేవుడు సిద్ధమవుతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండి నీ విశ్వాసం కాపాడుకో. మాట ఇచ్చినవాడు చేతకానివాడు కాదు. నా కుమారుడా, నా కుమార్తె, కొన్ని కొన్ని సార్లు అపవాది నిన్ను కృంగదీయడానికి నీ వల్ల కాదు, ఏ పని నువ్వు చెయ్యలేవు, నిన్ను ఎవరు పట్టించుకోరు, నిన్ను అందరూ అసహించుకుంటారు అని నీ మనసుని గాయపరుస్తుంది. ఇంకా నువ్వు జీవించడం వ్యర్థమని అంటుంది. కాని నా మాటలు వినండి. నువ్వు నా సొత్తు, నిన్ను నేను విమోచించియున్నాను. నీపైన అపవాదికి అధికారం లేదు. కాబట్టి ఎప్పుడైనా నీకు బాధ కలిగితే నీకు జీవం కలిగిన దేవుడు తోడుగా ఉన్నాడు అని గుర్తు చేసుకో. అపవాదిని నా నామములో గద్దించువాడు పారిపోతాడు. ఎవరు నిన్ను విడిచినా, త్రోసివేసినా నేను నీ చేయి విడువను. నీకు తల్లి తండ్రి నేనే. నిన్ను లాలిస్తాను, పోషిస్తాను. ముదిమి వచ్చువరకు నిన్ను ఎత్తికొనువాడను నేనే. తల వెండ్రుకలు నెరయువరకు నిన్ను ఎత్తికొనువాడను నేనే. నేనే చేసియున్నాను. చంక పెట్టుకునువాడను నేనే. నిన్ను ఎత్తికొనుచు రక్షించువాడను నేనే. నీ జీవితంలో ఉద్యోగం, పెళ్లి, అప్పులు, అవసరం ఏదైనా దేవుడు కార్యం ఆలస్యం అవుతుందని నిరుత్సాహపడకు. దేవుడు తగిన సమయంలో నీ జీవితంలో కార్యం చేస్తాడు. నిరీక్షణ విడిచిపెట్టకుండా విశ్వాసం కలిగి ఉండు. దేవుడు నువ్వు అనుకున్న దానికన్నా మేలైనది నీ జీవితంలో చేస్తాడు. ఆమెన్. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఏ పనినైనా మొదలుపెట్టినప్పుడు నీకు సహాయం చెయ్యడానికి ఎవ్వరూ రావటం లేదు అని బాధపడుతున్నావా? నువ్వు ఒక్కడిగా మిగిలిపోయావా? అయితే నా మాటలు విను. నేను నీ బాధను చూశాను. తప్పకుండా నీకు సహాయం చేయడానికి జనులను నేను నీ యొద్దకు పంపిస్తాను. నువ్వు బాధపడకు. నువ్వు ఒక్కడివే అని ఎప్పుడు అనుకోవద్దు. నీకు తోడుగా నేను ఉంటాను. నీకు సహాయం నేను చేస్తాను. నా పైన నమ్మకం మాత్రము ఉంచు. నిరీక్షణను కోల్పోకు. నీ నిరీక్షణ, విశ్వాసం బట్టే కార్యాలు జరుగుతాయని గుర్తుపెట్టుకో.